గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో రెండు వందల ఇరవై నాలుగవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ? గురు శుశ్రూషను నర్చుట నెరిగించెద ఎట్లన ఏర్పడ వినుమా నరులిష్ట దైవములకు పరిచర్యయు నర్చునట్లు భక్తి తోడుతాను గురుమూర్తి కాత్యుక్తి తోడుతాను నిరతామరమరలేక నీవు సల్పితివేని గురుబోధ మరుగు సద్గురు నీచే తెలిసేవో భక్తి తోడుతాను గురుమూర్తికి యుక్తి తోడుతాను అని ఈ అంటున్నాడు. ఈ కందార్థము ఈ యొక్క శుశ్రూష విధానములో ఒకటే కందార్థము మనకు చెప్పబడింది. ఎందుకంటే ఈ శుశ్రూషల విధానము ఇది అందరికీ తెలుసు కాబట్టి ఈ శుశ్రూషలు అనేటువంటి విధానం ఎలా చేయాలనో ఇక్కడ చెప్తాను అంటున్నాడు ఇక్కడ భగవత కృష్ణ ప్రభువు. ఎందుకు అనంటే ఈ పరిపూర్ణ బోధ ఆరూఢమగుటకు గురుకృప అత్యంత అవసరము. కాబట్టి గురుకృప పొందుటకు శుశ్రూష విధానము ఒక మార్గముగా చెప్పబడుచున్నది. కాబట్టి గురువాక్యము యథాతథంగా అమలు పరుస్తూ ఈ చతుర్విధ శుశ్రూషలు పాటించుట చేత గురుకృప పొందవచ్చును.
అంటే స్థాన, అంగ, ఆత్మ, భావ శుశ్రూషలు ఈ శుశ్రూష విధానముచే పరిపూర్ణ బోధ గ్రహించుటకు కావలసిన పవిత్రత, పాత్రత సిద్ధించును. ఒక భక్తి చేతనే, అందున అనన్య భక్తి చేతనే పైన చెప్పబడిన యోగ్యతను పొందవచ్చునని ఈ కందార్థము చెప్పబడుచున్నది. కాబట్టి జ్ఞాన వినా ముక్తి పదం లభ్యతే గురుభక్తిత అని గురుగీత చెప్తుంది కదా. కాబట్టి ఆత్మయందు ప్రేమ, ప్రవర్తనయందు భీతి కలిగి ఉండుటయే భక్తి లక్షణము. కాబట్టి ఈ త్రికరణ శుద్ధి ప్రవర్తన యందున పరమార్థిక త్రికరణ శుద్ధి ఆత్మ శుశ్రూష అనేటువంటిది భక్తునికి ఉండవలసిన లక్షణముగా చెప్పబడుచున్నది. కాబట్టి భక్తిత్రయములలో అనన్య భక్తిని ప్రముఖముగా చెప్పవచ్చును. ఇట్టి అధికారముతో పరిపూర్ణ బోధ ఆరుఢపరుచుకొనుటకు కావలసిన యోగ్యత సంపాదించుకోవచ్చును ఈ శుశ్రూషలనేటువంటి యొక్క విధానము. కాబట్టి ఇక్కడ ఈ యొక్క శుశ్రూష అనేటువంటి విధానాన్ని మరి ఇక్కడ మనకు తెలియజేస్తా అని ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి మరి ఈ యొక్క శుశ్రూష విధానం అనేటువంటిది మరి గురునకు శుశ్రూష ఎట్లు చేయాలో వివరించి చెప్పుతాను వినవయ్యా అంటున్నాడు. కాబట్టి గురు శుశ్రూషను నర్చుట నెరిగించదా ఎట్లన ఏర్పడవినుమా. కాబట్టి గురునకు శుశ్రూష ఎట్లు చేయాలో వివరించి చెప్తాను వినవయ్యా అని చెప్తున్నాడు. కాబట్టి నరులిష్ట దైవములకును పరిచర్యను నర్చునట్లు ఆ భక్తి తోడుతను అంటున్నాడు ఇక్కడ. అంటే నరులు అంటే ఇక్కడ ప్రపంచంలో మానవులందరికీ ఇష్టదైవము అంటే ఎవరికి ఇష్టం వచ్చినటువంటి దైవం వాళ్ళను ఆరాధిస్తారు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్ట దైవము ఉంటుంది. కాబట్టి వారికి ఒక్కొక్కరికి ఇష్టదైవము ఎలా ఉంటుంది అంటే ఎవరికి ఇష్టం వచ్చినటువంటి దైవాన్ని వాళ్ళు ఆరాధిస్తారు. కాబట్టి మానవుల్లో మనకి ఎన్ని దేవతలు అని చెప్తారంటే మరి మన హైందవ సాంప్రదాయంలో మరి ఎన్నో ముప్పై మూడు కోట్ల దేవతలు అని చెప్తారు. కాబట్టి ఆ ముప్పై మూడు కోట్ల దేవతలలో మరి ఎవరికి ఇచ్చిన ఎవరికి ఇష్టమైనటువంటి దైవాన్ని వాళ్ళు ఆరాధిస్తారు. కాబట్టి ఆ ఇష్టదేవ తమకు ప్రీతి కలిగినటువంటి దేవతలకు ఆ యొక్క పరిచర్యలు అంటే భక్తితో ఆచరించు పూజ పురస్కారాలు చేయుచున్నట్లు మరి ఆ విధమున త్రికరణ శుద్ధితో భక్తి తోడుతను గురుమూర్తికి అత్యుక్తి తోడుతను అని అంటున్నాడు ఇక్కడ. మరి వాళ్ళు ఎట్లయితే ఆ యొక్క తమకు ప్రీతి కలిగినటువంటి దేవతలకు భక్తితో ఆచరించు పూజా పునస్కారాలు చేసి ఎట్లా వాళ్ళు ఆచరిస్తున్నారో, పూజిస్తున్నారో, సేవిస్తున్నారో, మరి నీవు ఆ విధంగానే గురుమూర్తికి తనకు మంత్రదీక్షను ప్రసాదించినటువంటి గురుమూర్తికి అత్యంత శ్రద్ధలతో మరి అత్యుక్తి తోడుతను నిరతము అరమరలేక అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఎల్లప్పుడూ ఎట్టి సందేహాలకు లోను కాకుండా నీవు సలిపితివేని, నీవు ఆచరించితివేని గురుబోధ మరుగు సద్గురునిచే తెలిసేవు. కాబట్టి ఆ విధముగా నీవు శుశ్రూషలు అనేటువంటివి ఎట్టి సందేహముల సందేహాలకు లోను కాకుండా నీవు ఆచరించితివేని పరిపూర్ణ బోధయందు గల రహస్యము గురు ఆ యొక్క పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి ధర్మ మర్మములైనటువంటి రహస్యము గురుముఖత నీకు బోధనా రూపకంగా దృఢపడగలవు. కాబట్టి ఆ విధముగా గురునకు పరిచర్య వనర్చి బోధ పద్ధతి వినవలే. కాబట్టి గురు కృప కలుగుటకు శిష్యుడు గురుమూర్తికి చేయవలసిన సేవనా విధానము స్పష్టముగా విడమరచి ఇందు వివరించబడుచున్నది. కాబట్టి ప్రపంచములలో మానవుడు దేవతానుగ్రహమును కోరి ఇష్టదేవతకు భక్తి శ్రద్ధలతో అన్యముగాని చింతనతో ఎట్లు పూజాధికములు నిరంతరము చేయుచు ఆ దేవత అనుగ్రహమును పొందుటకు ఎట్లు ప్రయత్నింతురో మరి ఆ విధంగానే ఇక్కడ తనకు మంత్రోపదేశం చేసినటువంటి గురుమూర్తికి అత్యంత భక్తి శ్రద్ధలతో అనుష్ఠానాధికములు పూజాధికములు సేవాధికములు చేసి గురుకృప పొందుట ద్వారా పరిపూర్ణము ఎరిగి ఎరుకనెరిగి ఎరుకను మాను అనేటువంటి క్రమములో ఆరుడత మరి ఆ యొక్క గురుమూర్తి వలననే ఆ ఆరుడత స్థితిని కలగజేసుకోవాలనని ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువు ఒక సందేశాన్ని ఇస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.